జనమంటే ఆయనకి ఎనలేని ప్రేమ, సేవ ఒకటి ఆయన ముందున్న మార్గం. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ ఆయన కర్తవ్యం. ఆయనే కంబాల శ్రీనివాసరావు గారు.
కల్తీ మద్యం వ్యవహారంలో ప్రధాన నిందితుడు జోగి రమేష్ని అరెస్ట్ చేయడం జరిగింది. సిట్ అధికారులు పూర్తి ఆధారాలతో సహా ఈ అరెస్టు నిన్న చేపట్టడం జరిగింది. 2019-24 మధ్య విచ్చలవిడిగా కల్తీ మద్యాన్ని, విషపూరితమైనటువంటి మద్యాన్ని రాష్ట్రంలో ఏరులై పారించి కొన్ని వేల కోట్ల రూపాయలు దిగమింగినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, దేశంలోనే అతిపెద్ద liquor mafia don Jaganmohan Reddy, అతను చేసినటువంటి ఈ భారీ లిక్కర్ స్కామ్ పైన ఇప్పటికే దర్యాప్తు దాదాపుగా పూర్తిగా వస్తూ ఉంది. దాని నుంచి దృష్టి మరల్చాలని చెప్పి ఒక కుట్రలో భాగంగా వాళ్ళు గతంలో చేసినటువంటి ఈ కల్తీ మద్యం, దానికి సంబంధించినటువంటి తయారీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో జోగి రమేష్ ఆధ్వర్యంలో మళ్ళీ వాటిని ప్రారంభించి ఈ ప్రభుత్వ హయాంలో అదేదో జరుగుతున్నట్టు కుట్రపూరితంగా ఒక కొత్త నాటకానికి తెరలేపారు. దానికి సంబంధించి మరి గతంలో అరెస్ట్ అయినటువంటి అద్దేపల్లి సోదరులు ఎవరైతే ఉన్నారో వారు ప్రధాన నిందితుడు A1 కానీ మిగతా వారు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు చాలా స్పష్టంగా జోగి రమేషే మమ్మల్ని వెనక్కి నుండి నడిపించాడు, జోగి రమేష్ మాకు ఆర్థిక సహాయం చేశాడు, జోగి రమేష్ చెప్తేనే మేము ఆఫ్రికా వెళ్ళాం, ఆఫ్రికాలో ఉన్నటువంటి రెడ్డి గ్లోబల్, జగన్ రెడ్డి సోదరులు నడిపేటటువంటి రెడ్డి గ్లోబల్, అక్కడ క్యామరూన్ కానీ టాంజానియా కానీ రకరకాల దేశాల్లో లిక్కర్ వ్యాపారం, క్యామరూన్ దేశంలో వీళ్ళు చేస్తున్నటువంటి కల్తీ మద్యాన్ని అక్కడ కనిపెట్టి అక్కడ క్యామరూన్ క్యాబినెట్ మంత్రి స్వయంగా వెళ్ళి రెడ్డి గ్లోబల్ కంపెనీని కూడా సీల్ చేసినటువంటి పరిస్థితి. ఆ రకంగా జగన్ రెడ్డి సొంత కుటుంబ సభ్యులే దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఈ వ్యవహారాన్ని అంతా కూడా నడిపిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వారికి ట్రైనింగ్ ఇచ్చి, ఈ అద్దేపల్లి సోదరులు లాంటి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ కూడా ఆ కార్యక్రమాన్ని నడిపిస్తూ జోగి రమేష్ లాంటి వ్యక్తుల సహకారంతో ఇదంతా కూడా చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, నిన్నటి నుంచి జగన్ రెడ్డి ఎగిరెగిరి పడతా ఉన్నాడు, ఏదో అది కుట్ర ఇది కుట్ర అని చెప్పి. అద్దేపల్లి కుటుంబం మాకు అత్యంత సన్నిహితమైనటువంటి కుటుంబాన్ని జోగి రమేష్ చెప్పాడా లేదా? జోగి రమేష్ కి అద్దేపల్లి సోదరులకి మధ్య జరిగినటువంటి చాట్, వాట్సాప్ చాట్ ఆధారాలు బయటకు వచ్చాయి. దానిలో స్వయంగా జోగి రమేష్, నువ్వు ఆఫ్రికా ఎప్పుడు వెళ్తున్నావు, ఎప్పుడు మళ్ళీ అక్కడి నుంచి వస్తావు, ఇటువంటి వ్యవహారం డిస్కషన్ అంతా జరిగిందా లేదా, ఇవన్నీ ఆధారాలు ఇవాళ బయటపడుతున్నాయి. కాబట్టి ఇవాళ జగన్ రెడ్డికి నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు జోగి రమేష్ ని సస్పెండ్ చేయగలవా లేదా? ఆ రోజున ఎప్పుడైతే మరి ములకల చెరువులో బయటపడినటువంటి కల్తీ మద్యం తయారీ కేంద్రం సంబంధించి మా పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు ప్రమేయం ఉందని ఇన్వెస్టిగేషన్లో తేలిందో ఇమ్మీడియట్గా వితిన్ సెకండ్స్ మేము పార్టీ నుంచి తొలగించాం. అదే పని ఇవాళ జగన్ రెడ్డి చేయగలడా? నీ చిత్తశుద్ధి నువ్వు నిరూపించుకోవాలంటే సస్పెండ్ చేయి జోగి రమేష్ని పార్టీ నుండి. మేము బయట పెట్టినటువంటి ఆధారాలకి జవాబు చెప్పు. అంతేగాని ఊరికనే ఏది పడితే అది చేతిలో మీడియా ఉంది కదా అని చెప్పి మాట్లాడితే అది సమంజసం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముందు నువ్వు ఆ పని చేసి అప్పుడు మాట్లాడు. అంతేగాని కళ్ళబొల్లి మాటలు మాట్లాడితే ప్రజలెవరు కూడా వాటిని ఆమోదించే పరిస్థితిలో లేరు అని చెప్పి తెలియజేస్తున్నాను.